ఇంకొక పాయింట్ సార్, నిన్న మీరు చూస్తూనే ఉంటారు, ఈ తరచూ కంటిన్యూ జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి ఈ ఈవీఎంల గొడవలకు సంబంధించి ఇంకా కంటిన్యూటీ జరుగుతూనే ఉంది. బాలినేని గారు కూడా నేను మళ్ళీ బయటకు వచ్చి సరే పార్టీ సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను దాని మీద మాట్లాడతాను, పోరాడతానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఫామ్ 20కి సంబంధించి వాళ్ళు ఫామ్ 20 అప్లోడ్ చేయట్లేదు, అలాగే 17Cకి సంబంధించి కూడా వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తుంది. సో వీటన్నిటిని చూస్తుంటే ఎన్నికల కమిషన్ తప్పు చేసింది అనుకోవాలా, లేదంటే ఎన్నికల కమిషన్ భయపడుతుందా వాటన్నిటిని అప్లోడ్ చేయడానికి?
ఎలక్షన్ కమిషన్ అన్నది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. We respect their activities and whatever we do, we have to respect the Election Commission. Election Commission మంచిదే, కానీ ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళు ఏవైనా అవకతవకలు చేశారా అంటే ఆస్కారం ఉంది. దాన్ని మనం ఎలక్షన్ కమిషన్ మీద ఆపాదించి దాని మీద బురద జల్లాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు చూస్తే అది నిజమే ఏమో అన్న అనుమానాలు ప్రతి ఒక్కరికి కలగక మానవు. మొన్నటికి మొన్న విజయనగరంలో మళ్ళీ మాక్ ఓటింగ్ పెట్టారు.
ఓకే.
పెట్టినప్పుడు వాళ్ళు క్లియర్గా అడిగారు, 62% ఉండేది 99% ఎట్లయిందని. ఆ రోజు 12 గంటలు ఆ ఈవీఎంను టెస్ట్ చేస్తే దాదాపు 12 నుంచి 14% బ్యాటరీ డౌన్ అయింది. ఏదైనా బ్యాటరీ డౌన్ అవుతుంది, డ్రైన్ అయింది.
అవును.
సో మాకు పాత వీవీప్యాట్లు చూపించండి, లేకపోతే సీసీ కెమెరాలు చూపించండి, మీరు భద్రపరిచిన స్టోర్ రూమ్లో సీసీ కెమెరాలు చూపించండి అంటే అవి ఇంకా రాలేదు, మా దగ్గరికి రాలేదు, మేము చూపించమని చెప్పడం జరిగిందంట. సో వీవీప్యాట్ల గురించి ఎలక్షన్ కమిషన్ అంటే మన ఆంధ్రప్రదేశ్ ఎలక్టోరల్ కమిషన్ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు ట్విట్టర్లో, వీవీప్యాట్లు ఉన్నాయి, మేమేం కాల్చలేదు, చించేయలేదు, ఇంకో సంవత్సరం దాకా కూడా పెడతాము అని. మరి ఉన్న ఈవీప్యాట్లను చూపించకుండా దాచిపెడుతున్నారంటేనే అనుమానాలకు అది తావిస్తుంది. ఇప్పుడు అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం అయితే ఎలక్షన్ కమిషన్ కు 200% ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ రూల్స్ ప్రకారమే ఎవరైతే పోటీ చేస్తారో ఫస్ట్ పొజిషన్ వచ్చిన వాళ్ళు కాకుండా సెకండ్, థర్డ్ పొజిషన్ వచ్చిన వాళ్ళు విత్ ఇన్ 7 days complaint చేస్తే, మన అందరూ ఎమ్మెల్యేలు అంటే ఓడిపోయిన వాళ్ళు కంప్లైంట్ చేయలేదు, బాలినేని గారు చేశారు, మన వైజాగ్ లో ఒకరు చేశారు. సో కంప్లైంట్ చేసినప్పుడు వీవీప్యాట్లను కౌంట్ చేయాల్సిన బాధ్యత యాజ్ పర్ the rules వాళ్ళకు ఉంది. సుప్రీం కోర్టు చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఎలక్షన్ కమిషన్ కి.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్క దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్, మనకు ఒక క్రెడిట్ కార్డు కొంటేనే 40 పేజీల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవా? వాళ్ళకి తెలియంది కాదు. ఎందుకు దాచిపెడుతున్నారన్నదే ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. అండ్ ఖచ్చితంగా వాళ్ళు అనుమానాలను నివృత్తి చేయనంత వరకు ఈ అనుమానాలు బలపడుతూనే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నేను మీడియాలో చూస్తాను, చూసినప్పుడు వాళ్ళు వీవీప్యాట్లు కౌంట్ చేయమన్నారు, సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించమన్నారు అన్నారు అనుకోండి, మీకు నాకు సామాన్యుడికి పల్లెల్లో అరుగుల మీద కూర్చున్న వాళ్ళకు కూడా అనుమానాలు కలుగుతాయి. ఎందుకు చూపించట్లేదు మీరు, ఏం తప్పేంటి, లేకపోతే నొప్పేంటి మీకు చూపించడానికి అని చెప్పేసి అడుగుతారు.
ఈ ప్రశ్నకు సమాధానం రానంత వరకు ఆ ప్రశ్న సశేషంగానే ఉంటది. దానికి ఒక ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది? వాళ్ళు అనుమానాల్ని నివృత్తి చేస్తే ఫుల్ స్టాప్ పడుతుంది.
అవును.
అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చేయాల్సిన పని. వారు ఎందుకు చేయట్లేదో మనకు తెలియదు.
సో కంక్లూడ్ చేసి ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. ఇది సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం జరుగుతుంది, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కువగా దీని గురించి మాట్లాడుతున్నారు. మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి విజయమ్మను తీసుకురావాలి, ఆమెని ఫ్రంట్ ఎండ్ చేసి రాజకీయాలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ సంస్థాగత నిర్మాణం మీద దృష్టి పెడుతున్నారని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సో మళ్ళీ విజయమ్మ గారు రాజకీయాల్లో యాక్టివ్ అయితే వైసీపీ పార్టీకి మళ్ళీ పునర్వైభవం వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా, బూస్ట్ ఉంటుందని మీరు ఏమైనా భావిస్తున్నారా?
నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు, అఫ్ కోర్స్ నాకు తెలియకుండా కూడా జరుగుతూ ఉండొచ్చు, కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు అయితే అటువంటిది ఏం లేదండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఎస్, విజయమ్మ గారు రాజశేఖర రెడ్డి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి, మా అందరికీ ప్రత్యేక గౌరవం విజయమ్మ గారు అంటే. We respect her a lot. అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా విజయమ్మ గారిని గుండెలో పెట్టుకొని చూసుకుంటారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. మధ్య మధ్యలో చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగి విజయమ్మ గారు కూతురికి సపోర్ట్ చేయాలా కొడుకుకి సపోర్ట్ చేయాలా అనే డైలమాలో ఏదో వీడియో రిలీజ్ చేసి షర్మిల గారికి ఓటేయమన్నా కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సంయమనంతో ఏ ఒక్కరు కూడా, అఫ్ కోర్స్ షర్మిల గారి మీద విమర్శలు, రాజకీయంగా విమర్శలు అయితే చేశాం, కానీ విజయమ్మ గారిని ఎవరు కూడా ఒక మాట కూడా అనలేదు. నేను కూడా ఏ రోజు కూడా విజయమ్మ గారు ఎందుకు ఇలా చేశారని నేను కూడా అనలేదు. అంటే అంత గౌరవం మాకు విజయమ్మ గారు అయితే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీని ఎలా రన్ చేయాలో తెలుసు, ఎలా పార్టీని పటిష్టపరచాలో తెలుసు, ఎలా కార్యకర్తలకు ధైర్యం చెప్పాలో తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం అంతా నడుపుతారు, క్రియాశీలకంగా ఉంటారు, ప్రజల దగ్గరికి వెళ్తారు, కార్యకర్తల దగ్గరికి వెళ్తారు. ఈ రోజు కూడా బెంగళూరు నుంచి కడపకు వచ్చారు. కడప నుంచి వెళ్తూ కూడా కార్యకర్తలతోనే కలిసి ఎవరో ఒక పెద్ద ఆయన చనిపోతే వారింటికి వెళ్ళి పరామర్శించి ప్రజలతో మాట్లాడి ఆయన 24/7 ప్రజల్లో ఉండడానికి ట్రై చేస్తారు.
అవును.
ఇంకా భవిష్యత్తులో మనకు 4.5 సంవత్సరాలు ఇంకా ఉంది, almost 4.5, 4 and 4 years 8-9 months ఉంది. సో ప్రతి ఒక్కరిని కలుస్తారు, అందరినీ ఉత్తేజపరుస్తారు. అండ్ తప్పకుండా ఓడిపోయాము అంటే ఎక్కడ తప్పులు జరిగాయన్నది బేరీజు వేసుకుని వాటిని అధిగమిస్తూ మళ్ళీ మేము సంస్థాగతంగా చాలా బలంగా, ఆల్రెడీ మేము బలంగానే ఉన్నాము. చేసిన 1-2 చిన్న తప్పుల్ని మేము సరిదిద్దుకొని ముందుకెళ్తాం. బట్ నాకు తెలిసినంత వరకు అండి, మేబీ నాకు తెలియకోకుండా ఇంక మీరు ఎక్కడ విన్నారో నాకు తెలియదు, కానీ విజయమ్మ గారు అయితే క్రియాశీలకంగా వారు వచ్చి మరీ యాక్టివ్గా ఉంటారని అయితే నేను అనుకోవట్లేదు.
ఆమె రోల్ అంటే ఆమె ప్రజెన్స్ చేసి అంటే ఆమె కూడా ఒక పార్టీలో ఆమెకంటూ ఒక బాధ్యత ఇవ్వాలనేది కూడా వస్తున్నటువంటి ఒక వినికిడి.
నాకు తెలిసి విజయమ్మ గారికి ఎవరో వెళ్ళి ప్రత్యేకంగా మీరు రోల్ తీసుకోండి, మీరు ఇలా ఉండి అని చెప్పాల్సిన అవసరం లేదు. సొంతంగా అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే విజయమ్మ గారికి కూడా బాధ్యత ఉంది. అండ్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, ఓపెన్ గానే చెప్తున్నాను, వారు వచ్చేసి యాక్టివ్ గా ఉంటే వారి కూతురైన షర్మిల గారు ఒప్పుకుంటారా లేదా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే.
సో ఆమెకు పాపం, ఆమెకు అంటే విజయమ్మ గారికి ఉండాల్సిన ఇబ్బందులు వారికి ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే నేను చెప్పేది కుటుంబ ప్రాబ్లమ్స్ కూడా కాదు. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ కి అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ లో.
అవును.
సో విజయమ్మ గారికి ఉండాల్సి, ఆమెకున్న ఆబ్లిగేషన్స్ ఆమెకు ఉన్నాయి. సో విజయమ్మ గారు రాకపోయినా వచ్చినా వారి బ్లెస్సింగ్స్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఉంటాయి. కొడుకు బాగుండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. అండ్ విజయమ్మ గారు ఎంతో మందిని చేరదీశారు. రాజశేఖర రెడ్డి గారు కానీ విజయమ్మ గారు కానీ ఆమె రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పెద్దమ్మ లాంటి వారు. సో వారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఉంటాయి. వారు క్రియాశీలకంగా ఉన్నా లేకపోయినా we always feel that Vijayamma గారి బ్లెస్సింగ్స్ అయితే మాకు ఉంటాయి.
Okay sir, thank you sir, thank you very much, thanks for your valuable time.
Thank you Ashok. Yeah, thank you. Praja Chaithanyam audience కూడా thank you.
Thank you sir.